పరికింపల్లవలేశమై బరగు బ్రహ్మానందముల్ సైతమున్ తరుణీరత్నమ తావకీన పరమానందములోగాన నీ చరణాంభోజములంటి పల్మరు నమస్కారంబుగా వింతునే పరమానంద సుధాబ్దిదేల్సవ మదంబా శ్రీరాజ రాజేశ్వరీ. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా అమ్మలగన్న అమ్మ పెనుదులిచ్చడి లక్ష్మి పేర్వడ్డ అనాది శక్తి అయినటువంటి ఆ జగత్కారిణి జగత్కల్పవల్లిని వివిధ అలంకారాలలో మనం ఆనందతత్వంతో కనులారా వీక్షిస్తూ ఆ తల్లి యొక్క వైభవ లక్షణాన్ని మనసారా తలుచుకుంటూ మనకు అదృష్టం కలగటానికి పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుంటున్నాం. దీనిలో భాగంగానే ఈరోజు దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో 10వ రోజైనటువంటి ఆశ్వీజ శుద్ధ దశమి నాడు అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అలంకరణ చేస్తున్నారు. అద్భుతం, ఆనందం, అమోఘం అన్నమాట రాజరాజేశ్వరి దేవి యొక్క అవతార స్వరూపం. షోడశ మహావిద్యా స్వరూపిణి మహాత్రిపుర సుందరీ దేవి, శ్రీచక్ర అధిష్టాన దేవత ఈ రాజరాజేశ్వరీ దేవి. నవరాత్రుల్లో 9 రోజులు ముగిసిన తర్వాత జరుపుకునేటువంటి విజయదశమి అపరాజితాదేవి పేరు మీద ఏర్పడింది అని చెప్పేసి పండితులు అందరూ కూడా అంటూ ఉంటారు. అది ప్రకృతి స్వరూపిణైన దుర్గాదేవి వివిధ కల్పాలలో నానావిధ దుష్ట ధనుజుల్ని వివిధ రూపాలుగా ధరించి సంహరించి లోకానికి ఆనందాన్ని కలిగించింది కదా. ఇలా ఎక్కడా ఆమెకు అపజయము అనేటువంటిది లేదు కాబట్టి ఆమె జయీభవ విజయీభవ అన్న చందంగా ఎప్పుడూ కూడాను అపజయం ఎరుగని తల్లి కదా. కాబట్టి ఆమె అపరాజితగా అయ్యింది. రాజరాజేశ్వరీ దేవిని అపరాజిత అని కూడాను పిలుస్తామన్నమాట. ఎప్పుడు విజయాన్ని సాధించేది కాబట్టి విజయ అని చెప్పేసి కూడా పిలవడం జరిగింది. అయితే ఈ రాజరాజేశ్వరీ దేవి ఎవరండి, ఎక్కడ ఉంటుంది అంటే అత్యంత మహిమాన్వితమైనటువంటి మహిమోపేతమైనటువంటి శ్రీచక్ర అధిష్టాన దేవత శ్రీ లలితాదేవే రాజరాజేశ్వరి దేవి అన్నమాట. ఎవరో కాదు, లలితాదేవియే రాజరాజేశ్వరి దేవి. ఇక ఈ తల్లి నివాసం ఎక్కడంటే, ఈ తల్లి మణిద్వీపంలో శ్రీనగర స్థిత చింతామణి గృహం ఆమె నివాసంగా ఉంది. చింతామణి గృహంలో ఆమె నివాసం. అక్కడ ఆమె ఎలా ఉంటుందంటే చాలా విశేషవంతమైనటువంటి ప్రభావంతో ఉంటుంది. సమస్తాంగాయుధావరణ నిత్యామ్నాయ పరివార దేవత, వివిధ రకాలైనటువంటి దేవతా సమూహంతో ఆ తల్లి శ్రీ మహాకామేశ్వరుడి యొక్క అంకాన్ని ఆసనంగా చేసుకొని ఉంటుంది. అటువంటి ఆదిపరాశక్తి మహాత్రిపుర సుందరి శ్రీరాజరాజేశ్వరి పరాభట్టారికాదేవి పరమశాంతి స్వరూపంలో ఆ తల్లి అందరినీ కూడాను అనుగ్రహిస్తూ ఉంది. చిరునవ్వులు చిందిస్తూ అక్కడ ఉన్నటువంటి ఇచ్చు అంటే చెరకు రసం, చెరకు గడను చేతిలో పట్టుకొని ఉంటుంది తల్లి. ఒక చేత అభయ ముద్రని చూపిస్తూ ఈ దసరా మహోత్సవాల్లో మనకు దర్శనాన్ని ప్రసాదిస్తుంది. చెరకు గడ పట్టుకొని అద్వితీయమైనటువంటి సౌందర్య రాశిగా ఆ తల్లి తన దివ్యవంతమైనటువంటి అనుగ్రహాన్ని మనందరికీ కూడా ప్రసాదిస్తూ ఉన్నది. అన్నిటా విజయాన్ని సాధించాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అపరాజితాదేవి స్వరూపమైనటువంటి రాజరాజేశ్వరి యొక్క ధ్యానం మనసారా స్మరించాలి. రాజరాజేశ్వరి దేవిని ఎవరైతే మనసారా స్మరిస్తారో అన్నిటా కూడాను విజయాన్ని సాధిస్తారు అని శాస్త్రం. ఏ విషయంలోనూ అపజయము అనేటువంటిది ఉండనే ఉండదు. అందుకే ఆది ప్రకృతి రూపిణి అయినటువంటి ఆ తల్లిని మనం రాజరాజేశ్వరి, రాజ్యదాయిని, రాజ్యవల్లభ అంటూ అంబా శాంభవి చంద్రమౌళిరబలా పర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివాత్రనయని కాత్యాయని భైరవీ సావిత్రీ నవయౌవన శుభకరీ సామ్రాజ్యలక్ష్మీప్రదా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీరాజ రాజేశ్వరీ. ఆ రాజరాజేశ్వరీ దేవిని ఈ విధంగా మనం రాజరాజేశ్వరీ దేవతాయ నమః అని చెప్పేసి ధ్యానం చేసి తరిద్దాం ఈ యొక్క దసరా పర్వదినాల్లో. అంతేకాదండి, సిద్ధిదాత్రీ దేవి కదా ఆమె. ఆమె అనుగ్రహిస్తే ఏముంది, ఆ చల్లని చూపులతో ఒక్కసారి చూసిందంటే చాలు, తులలేని వైభవంతో తొలదూగుతాం. అందుకే అన్నారు, కలువు సహస్రబాకువులు కావున నీవక చేత నా పనుల్ సలుపదువటంచు నమ్మితి నమ్మ నేను ఓ చక్కని తల్లి, సహస్రలోచనంబుల ఒక కంటనైనన్ అలువుకగజూచిన ధన్యజీవినై తొలయును లేని వైభవంబుతోడ నే తులతూగుచునంచు నెంచితిన్. తల్లి, ఒక్కసారి నా వంక క్రీగంటి చూపు చూడరాదా అమ్మ? నువ్వు ఒక్కసారి అలా చూస్తేనే చాలు, నా జీవితం ధన్యమైపోతుంది తల్లి. తులలేని వైభవంతో నేను జీవితాన్ని గడుపుతాను. ఎవరికీ చేయించుకోకుండా చివరి దశలో కూడాను నీ సాన్నిధ్యాన్ని చేరుతానమ్మా. అంతేకాదు, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి, ప్రతిష్టలు అన్నీ కూడా నీవే నాకు ప్రసాదించాలి తల్లి అంటూ ఆ తల్లిని మనసారా ధ్యానం చేసి తరించాలన్నమాట ఆ రాజరాజేశ్వరీ దేవిని. అందుకనే మంత్రోపాసకులు తప్పనిసరిగా రాజరాజేశ్వరీ దేవిని ఆరాధన చేసేటప్పుడు కంటి వెంట నీరు రావాలి. అంటే త్రికరణ శుద్ధితో ఆ ఆనంద బాష్పాలు రావాలి ఆమెను చూసినప్పుడు. అమ్మా జగన్మాత, లోకైక పావని, తలపుల్ నీ పద పద్మయుగ్మమున సంధానింప నా వంతు, నా పలుకుల్ రూపము భావముల్ క్రియలు నీ బంగారు పపంచు ఔదలూపన్. ఈ జగమెల్ల మలుచుకొనుమో ధర్మంబు నీవంతుగా, శిలనేనైనచు నీవు శిల్పివి కదా శ్రీరాజ రాజేశ్వరి. అమ్మా, నేను ఒట్టి బండరాయితివాణ్ణి, నీవు ఉలితో నా జీవితాన్ని చక్కగా ఈ అందం, ఐశ్వర్యం, భావాలు, బుద్ధి, శక్తి అన్నీ నీవే చెక్కోవాలి తల్లి. శిలనేనైనచో నీవు శిల్పివి కదా, నీవే శిల్పివి తల్లి. నా జీవితాన్ని చెక్కించేటువంటి అమృతమయివి తల్లి నీవు, నన్ను అనుగ్రహించవమ్మా అంటూ శరణాగత దీనార్త పరిత్రాణపరాయణి నమస్కారం చేసుకోవాలి. ఇలా ఎవరైతే ఈ దేవి వైభవరీత్యా మనస్సును లగ్నం చేసి ప్రవర్తిస్తారో వారికి ఆ తల్లి కంటికి రెప్పలా కాపాడి రక్షిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదన్నమాట. అసలు మానవ జీవితం ఎంత పవిత్రవంతమైందో అప్పుడు తెలుస్తుంది. ఈ జన్మనిచ్చినందుకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి మనం ఆ తల్లికి. అమ్మల గన్న అమ్మ కదా. ఈ భౌతిక తల్లికి మన మీద ఎంత ప్రేమ ఉంటుంది ఇక్కడ తల్లులకి. అమ్మా అనగానే, ఇరా నాన్న ఎలా ఉన్నావు, బాగున్నావా, ఆహా దసరా ఉత్సవాలు చేస్తున్నావా, చక్కగా చేస్తున్నావా నాయనా అని అడుగుతుందే ఇక్కడ పాంచభౌతిక తల్లి. ఈ తల్లిని కన్న తల్లి అయినా ఆ తల్లి మన్ని ప్రశ్నించదా? నాయనా బాగా చేస్తున్నావు, సంతోషం, ఆహా అద్భుతం, ఆనందం, అమోఘం అంటుంది. అమ్మా నీకు కుంకుమ పూజ రోజు చేశానమ్మా, ఆ పూజ చేసినప్పుడు నీవు వివిధ ఆకృతుల్లో కనిపించావు కదా నాకు ఆ కుంకుమ మీద, ఆహా నా కనులు ఎంత పుణ్యం చేసుకున్నాయో కదా తల్లి, అలా అన్నమాట. ఈ మనసంతా అలా అనుకోవాలి మనం. ఆ కుంకంలోనే మనకు ఆకృతులు కల్పిస్తాయండి. నిజంగా పూజ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే త్రికరణ శుద్ధితో రోజు నిష్ఠగా పూజ చేస్తే ఆ కుంకం మీద ఆకృతి వచ్చి తీరుతుంది అంతే. శ్రీచక్ర ఆకృతి రావచ్చు, శూలం ఆకృతి రావచ్చు, పాదాలు అట్లా పైకి పాకుతున్నట్టు రావచ్చు. ఇవన్నీ కూడాను చాలా విశేషకరమైనటువంటి ప్రభావం. అయితే మనం నిష్ఠగా ఉండాలి, మనసు నిలకడగా ఉండాలి. నిలకడలేని మనస్సును నిలకడ చేసుకొని ఆ తల్లి పాదార విందాల పట్ల మనస్సును లగ్నం చేస్తే ఈ జీవితం ధన్యమై తీరుతుంది. ఈ దసరా శరన్నవరాత్రి మహోత్సవ సందర్భంగా రాజరాజేశ్వరీ దేవి యొక్క అనుగ్రహాన్ని సాధించుకోవచ్చు. రాజరాజేశ్వరీ దేవికి నెయ్యి కలిపినటువంటి అన్నం నివేదన చేసి సుమంగళి స్త్రీలకు కనుక ఈరోజు పంచినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య శాంతి, సౌఖ్యం ఇవన్నీ కూడా పెరుగుతాయన్నమాట. వివాహం కాని వాళ్ళు రాజరాజేశ్వరి దేవిని మారేడు దళాలతో పూజ చేయాలి. అసలు ఆ మారేడు దళానికి ఉన్నటువంటి గొప్ప విశేషం ఏమిటి? సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమే మారేడు దళం. ఆ యొక్క లక్ష్మీదేవి పరమేశ్వరుడి గురించి పరిపూర్ణంగా విశ్వసించి పద్మపుష్పాలతో పూజ చేస్తూ ఉంటే ఆ పుష్పాలు కాస్త ఒక పుష్పం మాయమైతే ఆమె మధ్యలో పూజ నుంచి లేవకూడదు కాబట్టి వెంటనే తన తనుతో కోసి స్వామివారికి సమర్పించేటువంటి తరుణంలో పరమేశ్వరుడు ప్రత్యక్షమై, లక్ష్మి, నీ యొక్క పూజకు మెచ్చుకున్నాను, నీవు కలియుగంలో మారేడు వృక్షమై వెలుస్తావు, నీ యొక్క కాయలో విభూది ఉంచి ఎవరైతే ధారణ చేస్తారో వారికి ఐశ్వర్యాన్ని ఇస్తావు, నీ యొక్క ఆకుల్ని అభిషేకం చేసే సమయంలో నాకు ఎవరైతే సమర్పిస్తారో వారికి సమస్త ఐశ్వర్యాలు ప్రసాదిస్తావు, నీవు కలియుగ మహాలక్ష్మిగా మారేడు వృక్షరూపంలో వెలుస్తావని ఆశీర్వదించాడట పరమేశ్వరుడు. అందుచేత రాజరాజేశ్వరియే మహాలక్ష్మి కదండి ఇక్కడ. అందుచేత ఈ యొక్క మారేడు అంత అద్వితీయమైనటువంటిది కాబట్టే త్రిదళం త్రిగుణాకారం త్రిజన్మ పాప సంహారం, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అంటూ మనం అభిషేకం చేసేటప్పుడు మారేడు దళాన్ని అలా ఉంచుతాం శివలింగం మీద. ఆ మారేడు దళాలతోనే రాజరాజేశ్వరీ దేవిని కూడా పూజ చేయొచ్చు, లక్ష్మీదేవిని పూజ చేయొచ్చు. ఎవరైతే మారేడు దళాలతో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా వచ్చి తీరుతుంది. సత్యం ఇది. రేపు రానున్న కార్తీక మాసంలో ఎవరైతే పరమేశ్వరుడికి లక్ష బిల్వార్చన చేస్తారో వారి జీవితం ఉత్తమోత్తమమైనటువంటి సర్వశక్తి సంపన్నత శైలిలో విరాజిల్లుతుందని కూడా చెప్పవచ్చు.
ఈ భారతీయ సనాతన సంస్కృతిలో ప్రతి ఒక్క రోజు కూడాను చాలా అమూల్యమైనటువంటిది ఆధ్యాత్మిక తత్వంలో. అందుకే మారేడు దళంతో తల్లికి పూజ చేసి, అలాగే దానిమ్మ గింజలంటే ఎంతో ఇష్టం, బాగా పండిన దానిమ్మ గింజలు. ఆ పండిన దానిమ్మ గింజల్లో కొద్దిగా తేనె, చక్కటి తేనెను వేసి నివేదన చేసి ఆ తల్లికి అందరికీ పంచిపెట్టండి. ఇలా పంచిపెడితే చాలు, తప్పనిసరిగా మీరు ఏ కోరికైతే కోరుకుంటారో ఆ కోరిక నెరవేరి తీరుతుంది. అభీష్టాలన్నీ కూడా నెరవేరుస్తుంది చక్కని తల్లి. గొంతమ్మ కోరికలు కోరకూడదు. మీరు మీ స్థాయికి ఈ జన్మలో ఎంతవరకు సాధ్యమో అంతవరకు కోరికే కోరుకోవాలి. కానీ నేను భారతదేశ రాష్ట్రపతిని కావాలి లేకపోతే ప్రధాని కావాలంటే అవుతుందా? కాలేదు. జన్మ సుకృత పుణ్యాల వలన వాళ్ళు ఎన్నో జన్మలు ఎత్తి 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 ఈ జన్మలో అయ్యారు. అంతేగాని అందరూ కావాలంటే కాలేరు కదండి. అది అక్కడ. ఇక్కడ మనం రాజరాజేశ్వరి దేవిని ఈ విధంగా ధ్యానం చేద్దాం. మన యొక్క శక్తి మేరకు ఆ తల్లి మనకు ఇవ్వవలసింది ప్రసాదిస్తుంది. ఏది ఎంతవరకు ఇవ్వాలో అంతవరకే ఇస్తుంది అన్నమాట. ఇక్కడ అమ్మా నీ దయ, నీ కరుణ, నీ అనుగ్రహం అనుకోవాలి మనం. అంతేకాకుండా తలపెట్టిన పనులన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరాలి తల్లి, కోరుకున్న కోరిక వెంటనే నెరవేరాలమ్మా అనుకున్నప్పుడు కుంకుమ పువ్వు, యాలకులు నీటిలో వేసి ఆ రాజరాజేశ్వరీ దేవి విగ్రహానికి స్నానం చేయించి తోలపాకులో ఓం శ్రీం అని చెప్పేసి రాసి ఆ యొక్క అపరాజిత పూజ చేస్తాం కదండి మనం. అంటే జమ్మి చెట్టు పూజ అంటారు. విజయదశమి నాడు తప్పనిసరిగా జమ్మి చెట్టు పూజ చేయాలి. అపరాజిత పూజ అంటారు. ఆ పూజ చేసేటప్పుడు తమలపాకు మీద ఓం శ్రీం అని వ్రాసి అపరాజిత స్వరూపమైనటువంటి ఆ జగన్మాతను ధ్యానం చేస్తూ గనక 19 ప్రదక్షిణాలు ఆ జమ్మి చెట్టు చుట్టూతా కూడా చేస్తే, జమ్మి చెట్టుకు 19 ప్రదక్షిణాలు చేయాలి. పసుపు కుంకుమ చల్లితే వెంటనే ఎరుపు రంగు దారాన్ని కూడా చుట్టినట్లయితే చెట్టుకి తప్పనిసరిగా మీరు తలపెట్టిన పనులు దిగ్విజయమై తీరుతాయి అంటోంది శాస్త్రం.
ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం ఈ రాజరాజేశ్వరి దేవి అవతార స్వరూపరీత్యా మనకు కనిపిస్తుంది. ఈ సంవత్సరం మనకి తిథుల్ని బట్టి కొద్దిగా మార్పు రావటం వలన 11 అవతారాలు అనేటువంటివి పాటించాల్సినటువంటి తరుణం. ఈ 11 అవతారాల్లో కూడాను అద్వితీయమైనటువంటి కరుణారసమూర్తి దుర్గాంబే ఉంటుంది. ఆమె ఎన్ని అవతారాలు దాల్చినా అవతార స్వరూపాలన్నీ కూడా ఆమెవే కదా. ఆమె దుష్ట శిక్షణ, ధర్మ సంరక్షణకు వెలిసినటువంటి చక్కని తల్లి కాబట్టి ఈ అపరాజిత పూజ ఈ విధంగా రాజరాజేశ్వరి దేవి యొక్క అనుగ్రహరీత్యా ఆచరించి మనమంతా కూడాను జయహో జయహో తల్లి అంటూ మనస్ఫూర్తిగా ఆ తల్లికి పాదాభివందనం చేస్తూ మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాన్ని పరిరక్షిస్తూ హిందూ ధర్మాన్ని సంరక్షిస్తూ మన జీవితాన్ని పావనం చేసుకుందామా మరి. ఇంత గొప్ప విశేషకరమైనటువంటి ప్రభావం ఇక్కడ మనకు కనిపిస్తోంది. ఎటువంటి నష్టాలు రాకుండా దేశం సుభిక్షంగా ఉండాలన్నా కూడాను ఈ యొక్క నవరాత్రి వ్రతం అద్వితీయంగా పనిచేస్తుంది ఈ భారతావనికి. అందుకే మనది కర్మభూమి. కర్మభూమిలో పుట్టిన మనం తప్పనిసరిగా వీటిని తూచా తప్పకుండా పాటించి తరిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.